Okay okay.
చూడండి, అమౌంట్ కనపడండి.
ఆ? జై వాసవి, జై జై వాసవి. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం అండి. ఈ సోదరుడి పేరు నాళ అమర్నాథ్, వాళ్ళ పాప పేరు నాళం కీర్తి. తన పాపకి ఈ మధ్య హెల్త్ బాగాలేక హాస్పిటల్కి తీసుకెళ్తే చేతికి గడ్డలాగా వచ్చి హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళకి డౌట్ వచ్చి డాక్టర్లకి బయాప్సీకి పంపిస్తే క్యాన్సర్ అని రిపోర్ట్ వచ్చింది. ఆ పేద తండ్రి ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటే తనకి తెలిసిన వాళ్ళ ద్వారా నా దగ్గరికి పంపించారు హైదరాబాద్ నుంచి. అతను హైదరాబాద్లో హాస్ప హాస్టల్లో వార్డెన్గా పనిచేస్తాడు. తన ఆర్థిక స్తోమత సరిపోక దాతల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒక పెద్ద మనిషి మన పేరు చెప్పారు, మాచర్ల మాచర్ల పలానా చంటి దగ్గరికి వెళ్తే అతను ఎంతో కొంత సాయం చేస్తాడని చెప్పగానే అతన్ని మన దగ్గరకు వచ్చి సాయం చేయడం జరిగింది రెండు రోజుల క్రితం. అతను అడిగిన వెంటనే మనం కూడా స్పందించి మనకు చేతనైన సహాయం చేస్తూ నిన్న ఇవాళ కొంచెం కలెక్షన్ చేసి మాకు తోచినంతలో నా ఫ్రెండ్స్ అందరిలో కలిసి, అంటే ఇక్కడ కమ్యూనిటీ ఏం లేదండి, పేరుకు వయసేసానని నాకున్న సర్కిల్లో నా ఫ్రెండ్స్ అందరూ రెడ్డిస్ కానీ నాయుడు కానీ అందరూ ఇచ్చారండి, చౌదరీస్ కానీ అందరూ ఇచ్చారు డబ్బులు. ఇక్కడ కులం కన్నా మానవత్వం గొప్పదని మనం ఫస్ట్ చెప్పుకోవాలి. అందరూ సాయం చేసిన సాయంతో లక్ష యాభై వేల రూపాయలు ఇవాళ మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆదేశాల మేరకు యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి గారు, అక్కిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ తండ్రికి అందించడం జరిగింది. ఇలానే ఏదన్నా ఎవరికైనా సహాయం కావాలంటే మేము ముందుంటాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంతకు ముందు కూడా చాలా చేశానండి. అయితే ఫస్ట్ టైం మీడియా ముందు చెప్పుకోవడం, నేను చాలా చేస్తూ ఉంటాను ఇట్లాంటివి. ధన్యవాదాలు.
మాచర్ల నియోజకవర్గంలో జరుగుతూ జరుగుతున్నందుకు, దానికి ఇనిషియేటివ్ తీసుకున్నందుకు చంటి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
Thank you.
ఇలాంటివి మరెన్నో మరికొందరు కూడా చేయాలని మనసారా కోరుకుంటూ, ఆ అమ్మాయికి త్వరగా నయం కావాలని వీలైనంత వరకు దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
Thank
ఇలాంటి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు గాను చంటి గారిని అభినందిస్తున్నాను మనస్ఫూర్తిగా. చంటి గారు చెప్పినట్టు ఇలా ఇప్పుడు పదిహేను కార్య పదిహేను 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 దాకా చేశారు.
you.
కానీ ఇంతవరకు మీడియా మీడియా ముందుకు ఎప్పుడు రాలేదన్నారు. కానీ మీడియా ముందు రావాలి. ఈ విషయం పది మందికి తెలియాలి. మిమ్మల్ని చూసి ఇంకో పది మంది ఇన్స్పైర్ అవ్వాలి. ఆ పది మందిని చూసి ఇంకో వంద మంది ఇన్స్పైర్ అవుతారు. ఎక్కడ కూడా ఏ అవసరం వచ్చినా కానీ ఏ అవసరం ఆగకుండా, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఏ ఈ బిడ్డ కూడా ఇబ్బంది పడకుండా చూసుకోవడం మన కనీస బాధ్యత. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు డోనర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ పాపకి తొందరగా నయం అవ్వాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను. Thank you.